눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜 너와.
Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోల ముచ్చట కరకరలాడే కమ్మనైన మురుకులు. మురుకులు కానీ జంతికలు కానీ ఏదైనా అనుకోవచ్చు. కరకరలాడాలి అంటే మరి ఇందులో ఏం కలపాలి, ఎలా చేయాలి, ఇదంతా కూడా మన వీడియోలో పూర్తి వీడియో చూడండి. నచ్చితే కనుక తప్పకుండా మీకు కూడా ట్రై చేయండి. కరకరలాడే మురుకుల కోసం నేను ఇక్కడ అచ్చంగా బియ్యపిండి మాత్రమే తీసుకున్నాను. బియ్యపిండి అంటే మనము ముందుగా అంటే నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం 1 కేజీ తీసుకొని చక్కగా 4-5 సార్లు కడిగేసిన తర్వాత ఎండలో అయితే మంచిగా ఆరబెట్టేసాను. ఆరబెట్టిన తర్వాత అచ్చంగా ఉట్టి బియ్యమే పిండి మిల్లుకైతే ఇచ్చేసాను. బియ్య పిండి కోసము మెత్తగా అయితే ఇలా పిండి అయితే పట్టించాలన్నమాట. ఇందులో చాలామంది శనగపప్పు వేస్తారు, మినపప్పు వేస్తారు, పుట్నాల పప్పు వేస్తారు, ఇంకా రకరకాలుగా ఏవైనా వేసుకోవచ్చు. కానీ నేను అచ్చంగా బియ్య పిండితోటి మాత్రమే ఇక్కడ మురుకులు షేర్ చేస్తున్నాను. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది కరకరలాడే మురుకులు. మరి సింపుల్గా ఉట్టి బియ్య పిండితోటేనా అంటే అవునండి, అచ్చంగా బియ్య పిండితోటే. నేనైతే ఇక్కడ 1 కేజీ బియ్య పిండి తీసుకున్నాను. అందులో తగినంత ఉప్పు, కారం. నేనైతే ఇక్కడ ఒక 3 స్పూన్ల కారం వేసాను, 3 స్పూన్ల ఉప్పు వేసాను. అలాగే ఒక 4-5 స్పూన్లు అయితే నేను నువ్వులు వేస్తున్నాను, 2 స్పూన్లు వామ వేసాను, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. అంతేనండి, ఇంకా ఎలాంటి పిండిలు అయితే నేను కలపలేదు. శనగపిండి కానీ, పుట్నాల పప్పు పిండి కానీ, మినప్పప్పు కానీ, శనగపప్పు కానీ ఏమీ కలపట్లేదు. మీరు అచ్చంగా బియ్య పిండితో కూడా చాలా గుల్లగా వచ్చే మురుకులు అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మనం పాటించాల్సిన టిప్ ఏంటంటే, బియ్య పిండి మనం ఎప్పుడైతే పిండి మిల్లు నుంచి తీసుకొస్తామో, అంటే పిండి ఆడించిన తర్వాత తీసుకొస్తామో, అప్పుడు కాస్త వేడిగా ఉంటుంది ఆ పిండి. వెంటనే కనుక మనము మురుకులు కానీ లేదంటే చెక్కలు కానీ ఏదైనా ఏ రెసిపీ అయినా చేసుకోవాలంటే పిండి మిల్లు నుంచి రాగానే వెంటనే మనం అన్నీ ముందుగానే రెడీ పెట్టేసుకోవాలి. నూనె కానీ ఏదైనా ఇందులో వేసే వస్తువులు అన్నీ కూడా ఏం చక్కగా రెడీ పెట్టేసుకొని వెంటనే ఆ పిండి వేడివేడిగా ఉన్నప్పుడే చేసుకుంటే ఇలా గుల్లగా వస్తాయి. ఇది వచ్చేసి మంచి టిప్ అని చెప్పవచ్చు. చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా నేనైతే ఇందులో నూనె కానీ బటర్ కానీ వెన్న అంటే మనము నెయ్యి కూడా ఏమీ వెయ్యకుండా ఓన్లీ ఇక్కడ వేడి నీళ్ళతో మాత్రం పిండి అయితే తడుపుతున్నాను. ఇంకా ఈ కేజీ బియ్యం పిండిలో ఉప్పు కారము తగినంత అంతా కూడా వామ నువ్వులు ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండిలో వేడి వేడి నీళ్ళు అయితే మరిగే నీళ్ళు అయితే ఇందులో వేసి కలుపుకోవాలి. నేను ఒక 2 పెద్ద గ్లాస్ తోటి అయితే వాటర్ మరిగిచ్చేసాను. ఆ వాటర్లో ఏమీ కలపలేదు.
అంతే, ఆ వాటర్ మాత్రం ఈ పిండిలో వేసేసి ఇలా స్పూన్ సాయంతో కలపాలి. చెయ్యి పెట్టేసామంటే మనకు కాలిపోతుంది చెయ్యి, జాగ్రత్త. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను గరిటెతోటి ఇలా పిండి అయితే మొత్తం ఒక దగ్గరికి కలిపేస్తున్నాను. అంటే ముద్దలాగా అయిపోతుంది కదా మంచిగా. ఇదొక్క టిప్పు పాటించి చూడండి, అచ్చంగా బియ్య పిండితోటి కూడా మనం మురుకులు కరకరలాడాలి, లోపట గుల్లగా ఉండాలి, తినేటప్పుడు క్రంచీనెస్ రావాలి, మంచి సౌండ్ వస్తుంది చూడండి, అలా అయితే తప్పకుండా వస్తాయి. ఇంకా పిండి అంతా కలుపుకొని ఒకసారి ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడైతే నేను స్టవ్ పైన కడాయి పెట్టేసి నూనె కూడా వేసేసాను వేడవ్వటానికి. ఇక్కడ వచ్చేసి ఇంకా మురుకులు వచ్చేసే గొట్టం, ఈ గొట్టం వచ్చేసి ఇలా 3 హోల్స్ అయితే ఉంది నా దగ్గర. ఇది వచ్చేసి మనకి ఇట్లా రౌండ్గా తిప్పుతూ ఉండాలి, ప్రెస్సింగ్ అయితే కాదు, ఇది తిప్పడానికి ఈజీగా ఉంటుంది. ఈ మురుకుల పీట అయితే మేము మురుకుల పీట అనే అంటాము. చాలామంది మురుకులు చేసే గిద్ద అంటారు. ఇంకా రకరకాలుగా మన ప్రాంతీయ భాషను ప్రకారంగా మనము వీటిని పిలుస్తూ ఉంటాం, అంతే కదా. ఇంకా ఇక్కడ మీడియం సైజులో మురుకులు చేసేది నేనైతే బిల్ల పెట్టేసి అందులో కాస్త నూనె కూడా అప్లై చేసి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఏదైతే వేడి నీళ్ళతో తడుపు పెట్టుకున్నామో ఆ పిండిలో నుంచి కొంచెం పిండి వేరే ఒక బేసన్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా మనకి ఎంత ముద్ద అవసరమో ఈ గొట్టంలో పెట్టుకోవడానికి, అంటే మురుకుల పీటలో పెట్టుకోవడానికి అంతే పిండి కొంచెం మళ్ళీ వేరే వాటర్ వేసుకుంటూ ఇలా తడుపుకోవాలి, అంతే. ఇంకా వేరే మనం వేడి నీళ్ళతో తడుపు పెట్టాం కదా, దానిపైన మూత పెట్టేసే ఉంచాలి. చల్లారిపోతే మనకి ఈ క్రిస్పీనెస్ అనేది రాదనమాట. ఈ పిండి ముద్దను మనం ఎంత బాగా పిసుక్కుంటూ మంచిగా ఇలా మర్దన చేస్తూ బాగా అయితే ఇట్లా మర్దన చేసుకుంటూ మనము ఇలా కలుపుతామో అంత పర్ఫెక్ట్గా అంత గుల్లగా మనకి మురుకులు అయితే బాగా వస్తాయన్నమాట. ఇంకా పిండి అంతా కూడా మంచిగా మెత్తగా అయితే మర్దన చేసుకుంటూ ఇలా కొంచెం వాటర్ అవసరమైనంత తీసుకుంటూ ఇలా అయితే కలుపుకోవాలి. ఇంకా నేను మంచిగా కలిపేసాను. ఒక 5 నిమిషాలు అయితే కలపాలి. ముద్ద చేసేసి ఇప్పుడు మురుకుల పీటలో అయితే ఫిల్ చేస్తున్నాను. ఇంకా చక్కగా ఇందులో ఎంత పడుతుందో అంతవరకే ముద్ద అయితే పెట్టేస్తున్నాను. మనము ఎప్పటికప్పుడు ఇలా కలుపుకుంటూనే ముద్ద పెట్టాలి. అప్పుడే మంచిగా క్రిస్పీగా క్రంచీగా గుల్లగా మనకి మురుకులు అయితే వచ్చేస్తాయి. మా తెలంగాణలో మేము మురుకులే అంటాము. మీరు ఇంకా వేరే ఏదన్నా పిలుచుకుంటే అంటే జంతికలు కానీ, చాలామంది మడుగులు అంటారు, మురుకులు అంటారు, జంతికలు అంటారు. ఇంకా రకరకాలుగా ప్రాంతీయ భాషను బట్టి మనం పిలుస్తూ ఉంటాము. కానీ టేస్ట్ అయితే అదే ఉంటుంది కదా. ఇంకా నేనైతే ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇలా పేపర్స్ ఉంటాయి కదా, వేస్ట్ పేపర్స్ కానీ లేదంటే ప్లేట్స్ కానీ, నూనె వేడేంత సేపట్లో ఇట్లా మనం అన్నీ కూడా ఒక 4-5 చేసి పెట్టుకున్నాం అనుకోండి రెడీగా. ఇంకా నూనె కాగగానే ఇలా ఒక 4 అయితే వేయొచ్చు అనమాట. ఒక వాయికి సరిపడా ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. సో ఒక 4-5 పేపర్లు తీసుకొని ఇలా అయితే అన్నీ ప్రెస్ చేసుకుంటున్నాను. ఇలా బిల్లలు బిల్లలుగా చేసుకోవచ్చు, లేదంటే చాలామంది పెద్దగా ఒకటే మురుకులాగా చేసి విరగొడుతూ ఉంటారు. బట్ మా ఇంట్లో మాకు ఇలాగే ఇష్టం కాబట్టి నేను ఇలాగే చేస్తున్నాను.
చూసారా, అన్నీ కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ పేపర్లో కానీ చిన్న చిన్న ప్లేట్స్ కానీ ఏదైనా పర్లేదు. ఇంకా నూనె కూడా వేడైపోయింది. ఇక్కడైతే నేను చిన్న గౌరమ్మని చేస్తున్నాను. ఇలా చేస్తాం మేము బుగ్గ అంటే ముందుగా మనం వేస్తాం కదా నూనెలో, నూనె కాగిందా లేదా అని చెక్ చేయొచ్చు. అలాగే గౌరమ్మని కూడా ఇలా వేస్తామన్నమాట. ఇంకా నూనె కూడా చాలా బాగా కాగింది. అందులో ఇప్పుడు గౌరమ్మను వేసిన తర్వాత ఇప్పుడైతే ఇక్కడ మురుకులైతే ఇందులో వేస్తున్నాను. ఒకవేళ మనం చాలా క్వాంటిటీలో చేసుకుంటామంటే మేమైతే ఒక జీడి గింజ అలాగే ఒక మేకు కూడా వేస్తాము, దిష్టి తగలకుండా అని చెప్తారు పెద్దవాళ్ళు. ఇంకా ఇక్కడ నేను కేజీయే చేస్తున్నాను కాబట్టి ఎక్కువ అయితే నేను ఏమీ మేకు కానీ జీడి గింజ కానీ అలాంటివి ఏమీ వేయలేదు. జస్ట్ గౌరమ్మని వేసినాను అంతే. ఇంకొకటి తర్వాత ఒకటి మురుకులు పేపర్ నుంచి తీయడం, ఇందులో వేయడం అంతేనండి. ఎంతో ఈజీగా సింపుల్గా అచ్చంగా బియ్యపిండితోటే ఇంత బాగా చేసుకోవచ్చు. ఇంకా మనకి చాలామందికి కొంతమందికి గ్యాస్ ట్రబుల్స్ ఉంటాయి. పుట్నాల పప్పు వేస్తే కానీ లేదంటే శనగపిండి వేస్తే కానీ అలాంటి వాళ్ళకి ఏం చక్కగా ఇలా చేసి పెట్టామనుకోండి ఎలాంటి గ్యాస్ ట్రబుల్స్ లేకుండా, ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదనమాట. అచ్చంగా బియ్యపిండి కాబట్టి బియ్యపిండి ఎక్కువ ఆయిల్ పీల్చనే పీల్చదు. మీడియం ఫ్లేమ్లో కానీ కాలుస్తే చక్కగా ఇలా కుక్ అయిపోతాయి. ఇవి కుక్ అయ్యావా లేవా అని ఇలా కాస్త ట్యాప్ చేస్తే తెలిసిపోతుంది అనమాట. అలాగే ఇలా ఒక సీకు ఉంటుందండి మురుకులు తీయడానికి. మీ ఇంట్లో ఉందా? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలా సీక్ తోటైతే మురుకులు తీస్తామన్నమాట. ఇంకా ఆ గౌరమ్మ ఏం చేస్తామంటే చుట్టూ ఇలా దిష్టి తీసినట్టుగా తీసేసి ఇంక పొయ్యి కింద అయితే పెడతాము. సో ఇవన్నీ కూడా మన ట్రెడిషనల్ వేస్లో మన అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు చెప్పినవే అన్నమాట. పెద్దవాళ్ళు చెప్పినవి ఏవైనా కూడా మన కోసమే చెప్పారు. సద్ది మూట అని చెప్పొచ్చు. పర్ఫెక్ట్గా చూసారా, ఇలా అయితే తిప్పి వేస్తాము దిష్టి తీసినట్టుగా అన్నమాట. చాలామంది అయితే ఒక గ్లాస్ మంచినీళ్ళు కూడా చుట్టూ తిప్పి పెడుతూ ఉంటారు. అది కూడా అన్ని ట్రెడిషనల్ వేస్ అండి, అన్నీ మన మంచి కోసమే అని నేనైతే నమ్ముతాను పర్ఫెక్ట్గా. ఏది కూడా తీసి పడేనమాట. ఇవన్నీ మూఢనమ్మకాలే అనేసి కొన్ని నమ్ముతాను. మరీ చాదస్తంగా ఏమి మనం ప్రవర్తించొద్దు. ఇలాంటివన్నీ నమ్ముతూ ఉండాలి అప్పుడప్పుడు. సో మన మురుకులు అయితే అన్నీ కూడా రెడీ అయిపోయాయి. చక్కగా చూస్తుంటే నోట్లో అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి. అచ్చంగా బియ్య పిండితోటి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లేకుండా హాయిగా ఎంజాయ్ చేసుకుంటూ ఈ పండగకి తినేయొచ్చు అనమాట. సో గుల్లగా, క్రిస్పీగా, క్రంచిగా, లోపటంతా కూడా బొంగుగా ఉన్నాయి చూసారా. ఇరగొడితే కూడా మంచిగా ఈజీగా తునుగుతూ ఉన్నాయి. లోపటంతా బొంగుగా ఉంది. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.